వెండితెర మీద స్టార్ హీరోగా పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు అలరించి రాజకీయాల్లోకి అడుగుపెట్టి జనసేన పార్టీని స్థాపించి జనసేన అధినేతగా పదేళ్ల పాటు కష్టపడి మొత్తానికి రెండు వేల ఇరవై నాలుగులో అత్యధిక భారీ మెజారిటీతో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంకి ఉప రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఎన్నికైన నేపథ్యం. ఇలాంటి సందర్భంలోనే ఎన్నో రకరకాల విషయాలు పవన్ కళ్యాణ్ గారి గురించి వెలుగులోకి రావడం, ముఖ్యంగా ఆయన రాజకీయ ప్రవేశం నుంచి ఆయన పోషించిన పాత్ర కావచ్చు, ఆయన తీరుతెన్నులు, ఆయన విధానాలు, ఆయన ఆలోచనలు, ఆయన ప్రజాసేవ చేయడం కోసం ఆయన తీసుకున్న సంచలన నిర్ణయాలు, వదులుకున్న ఆస్తులు, ఇలా ప్రతి ఒక్కరూ ఆయన గెలుపు తర్వాత ఆయన రాజకీయ ప్రయాణం గురించి మాట్లాడుకున్నారు. ఇలాంటి నేపథ్యంలోనే వ్యక్తిగతంగా పవన్ కళ్యాణ్ గారి గురించి ఎన్నో విషయాలు సినిమాల ద్వారా ఆయన మాట్లాడిన తీరు, ఆయన రాజకీయ ప్రవేశం చేసిన తర్వాత ఇలా రకరకాలుగా అందరికీ తెలిసినప్పటికీ అసలు తెలియని విషయాలు చాలా ఉన్నాయి. ముఖ్యంగా ఆయన పెళ్లి చేసుకున్న మూడో భార్య అన్నా లెజ్నోవా గురించి ఎన్నో విషయాలు వెలుగులోకి వచ్చాయి. ఇదంతా ఒక ఎత్తైతే ఎప్పుడైనా సోషల్ మీడియాలో గనుక మనం గమనించినట్లయితే పవన్ కళ్యాణ్ గారి గురించి మాట్లాడుతూ ఉంటే వెంటనే వచ్చేది Renu desai గారి ప్రస్తావన కూడా. ఎన్నో సందర్భాల్లో ఎప్పుడు సోషల్ మీడియాలో కనిపించే నేను ఆయన గురించి నన్ను తప్పకుండా అడుగుతూనే ఉంటారు. మేము విడిపోయాము, విడిపోయి కూడా చాలా ఏళ్ళు అవుతుంది, ఎవరి జీవితాలు వాళ్ళు హాయిగా గడుపుతున్నప్పటికీ ఏదైనా నేను సోషల్ మీడియాలో పోస్ట్ పెట్టగానే పవన్ కళ్యాణ్ గారి అభిమానులు నా మీద ట్రోల్ చేయడం, రకరకాల కమెంట్లు చేయడం అనేది చాలా విసుగుగా అనిపిస్తూ ఉంటుంది. కొన్ని సందర్భాల్లో ఇది వీళ్ళకి అలవాటైపోయిందని వదిలేశాను అంటూ ఎన్నో సందర్భాల్లో చెప్పడం. ఇలాంటి నేపథ్యంలోనే పవన్ కళ్యాణ్ గారు జనసేన పార్టీ అధినేతగా, ముఖ్యంగా పిఠాపురం ఎమ్మెల్యేగా గెలిచి ఉపరాష్ట్ర ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత ఆయనకి కంగ్రాచులేషన్స్ అని విషెస్ పెట్టడం కూడా ఓ పెద్ద సెన్సేషన్కి దారితీసింది. దాని మీద కూడా రకరకాల కమెంట్స్ పెట్టారు Renu desai చేసిన పనికి. ఇలాంటి నేపథ్యంలోనే నిన్న ఫాదర్స్ డే అవ్వడంతో ప్రతి ఒక్కరూ తన తండ్రితో ఉన్న అనుబంధాన్ని గుర్తు చేసుకుంటున్నారు. ముఖ్యంగా అకీరా కూడా పవన్ కళ్యాణ్ గారితో ఉన్న అనుబంధాన్ని గుర్తు చేసుకుంటూ తన తండ్రి కోసం స్పెషల్గా ఓ వీడియోని తానే సొంతంగా ఎడిట్ చేసి ఆయన హీరోగా స్టా స్టార్ట్ చేసిన ఆయన ప్రయాణం నుంచి ఈ రోజు వరకు రాజకీయాల్లో ఆయన రాణించిన తీరుతెన్నుల గురించి ఓ వీడియోనే చేయడం జరిగింది. ఇక దాన్నే తన ఫాదర్స్ డేకి తన తండ్రికి గిఫ్ట్గా ఇచ్చారు. ఇలాంటి నేపథ్యంలోనే అందరూ ఫాదర్స్ డేకి కంగ్రాచులేషన్స్ అంటూ విషెస్ని పెట్టేస్తూ ఉంటే ఇలాంటిదే ఇలాంటి నేపథ్యంలోనే Renu desai గారు మొట్టమొదటిసారిగా ఫాదర్స్ డే రోజున పవన్ కళ్యాణ్ గారి గురించి ఓ షాకింగ్ నిజాన్ని ఓ అభిమాని చేసిన కమెంట్కి బయటపెట్టడం జరిగింది. ఆ వివరాల్లోకి వెళ్తే సోషల్ మీడియాలో చాలా యాక్టివ్గా ఉంటూ ఉండే Renu desai ఆవిడ ఫాలో అయ్యే అభిమానులు అడిగే ప్రశ్నలకి సమాధానాలు ఇస్తూ ఉంటారు. ఎప్పుడైతే పవన్ కళ్యాణ్ గారు మంత్రిగా గెలవడం, ఉప ముఖ్య ఉపరాష్ట్ర ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసి ఇక ఎల్లుండి ఆయన పదవిలో కూర్చుంటున్న నేపథ్యంలో ఎన్నో రకరకాల కమెంట్స్ వస్తూ ఓ అభిమాని ఆవిడను ప్రశ్న అడిగారు. వదిన గారు, మీరు కొంతకాలం ఓపిక పట్టాల్సి ఉంటుంది. ఒక దేవుడి అంతరంగం పూర్తిగా తెలుసుకోకుండానే మీరు తొందరపడి ఆయన నుంచి విడాకులు తీసుకొని వచ్చేశారు అని అంటే దానికి ఆవిడకి చాలా కోపం వచ్చింది. ఎంతోమంది ఎన్నో రకరకాల ప్రశ్నలు అడుగుతున్నా ఎంతో ఓపికగా సమాధానం చెప్తూ అన్నింటినీ లైట్గా తీసుకుని వదిలేసే Renu desai గారు ఎప్పుడైతే వాళ్ళు ఎప్పుడైతే ఆ అభిమాని ఆ కమెంట్ చేశారో దానికి ఆవిడకి చాలా కోపంతో, మీకు ఎన్నిసార్లు ఎంత చెప్పినా బుద్ధి రాదు, నేను ఎప్పుడూ చెప్తూనే ఉంటున్నాను, పవన్ కళ్యాణ్ గారిని నేను వదిలేయలేదు, ఆయనే నన్ను వదిలేసి వేరే పెళ్లి చేసుకున్నారు. దయచేసి ఒకటే విషయం గురించి పదే పదే గుచ్చి గుచ్చి ఈ విషయం గురించి మాట్లాడి నన్ను ఇబ్బంది పెట్టద్దు. మీ ఆవిడ చేసిన కమెంట్ నెట్టింట్లో వైరల్గా మారింది. ఏది ఏమైనప్పటికీ మొత్తంగా చూసుకున్నట్లయితే Renu desai గారు ఒక్క మాట మాత్రం గట్టిగా చెప్పేశారు. అదేంటంటే, పవన్ కళ్యాణ్ గారికి నేను విడాకులు ఇవ్వలేదు, నన్ను వదిలేసి ఇంకో పెళ్లి చేసుకున్నారు అంటూ తన విడాకుల వెనుక ఉన్న అసలు క్లారిటీని బయట పెట్టేసింది. అది కూడా ఫాదర్స్ డే రోజున. ఏది ఏమైనప్పటికీ లేటెస్ట్గా వెలుగులోకి వచ్చిన ఈ విషయం ఇప్పుడు నెట్టింట్లో తెగ వైరల్ అవుతోంది.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.